హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న మార్నింగ్ అన్నమాట. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పోసేసుకుంటా ఉన్నాను. నిన్నటి బ్లాక్ ఇది కంటిన్యూషన్ అనమాట. సండే రోజు మార్నింగ్ ఇంకా అక్కడైతే చాయ్ అయితే పోసుకుంటా ఉన్నాను. ఇంకా చాయ్ అయితే పెట్టేసిన అల్లం టీ మంచిగా మరిగింది అనుకోని మంచిగా ఘాటు ఘాటుగా సూపర్ ఉంటుంది అనమాట. అల్లం చాయ్ అయితే చాలా బాగుంటుంది అల్లం చాయ్ అనేది. ఇంకా అక్కడైతే అల్లం చాయ్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా కప్పులలో పోసుకొచ్చి ఆయనకు ఒకటి ఇచ్చేసి నేను ఒకటి అయితే తాగేసిన, పిల్లలకైతే పాలు అయితే పోసేసిన అన్నమాట. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా నేను ఎన్ని వీడియోలు పెడతానో అన్ని వీడియోలు తొందరగా మీరైతే చూడొచ్చు అన్నమాట. ఇంక ఇక్కడైతే సండే రోజు అయితే చికెన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. ఎక్కువ తీసుకొచ్చిండు అనుకోండి, అది అయిపోవట్లేదు అనమాట. ఈ కొద్ది చికెన్ కూడా మాకైతే తినబుద్ధి అయితే లేదు. కాకపోతే ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. అసలు చికెన్ అనేది తినబుద్ధి అవుతలేదు అనమాట. మటన్ కొద్దిగా అట్నో ఇట్నో తింటా ఉన్నాం కానీ చికెన్ మాత్రం అసలు తినబుద్ధి కావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా తీసుకురమ్మంటే కొద్దిగానే తీసుకొచ్చిండు అనమాట. ఇంకా సూప్ తింటాం కానీ ముక్కలు అయితే పీసులు అయితే అస్సలు తినబుద్ధి అయితే లేదు. ఇంకా అక్కడైతే చికెన్ అయితే ఉడికిసిన అనమాట. ఫస్ట్ అయితే ఫ్రై చేసిన, కొన్ని వాటర్ పోసిన, మరమరాలు పోసుకొని తిన్నామంటే కొద్దిగా వాటర్ అయితే పోసిన అనమాట. అంటే ఇంక ఇంతకన్నా ఇంక ఇప్పుడు మీకు కొద్దిగా సూప్ అవపడుతుంది కదా, ఈ సూప్ మొత్తం ఇంకా దాకా ఉంచిన అన్నమాట. ఇంకా చిక్కగా అయింది, ఇంకా చిక్కగా అయ్యేదాకైతే ఉంచిన అనమాట. సండే రోజు అయితే చికెన్తోనైతే గడిచిపోయింది అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే నిన్న మార్నింగ్ మండే రోజు. ఇంకా మండే రోజు ఇంకా సండే రోజు చికెన్ వండినా కదా అని చెప్పేసి ఇంకా మొత్తం ఇల్లు అయితే మంచిగా తుడిచే చిమ్మేసి ఇంకా అక్కడైతే మాఫ్ అయితే పెట్టేసుకున్నాం. మాఫ్ అయితే పెట్టేసుకొని ఇంకా కిచెన్ కూడా మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసిన అనమాట గ్యాస్ కాడ. ఎందుకంటే శ్రావణం కదా, ఇంకా మంచిగా మంచిగా ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ అన్నీ అయితే మంచిగా శుద్ధి చేసిన అనమాట. మంచిగా నీట్గా శుద్ధి చేసిన వీటిని. సో ఇంకా అన్నీ కడిగేసుకున్నా, గ్యాస్ కాడ మొత్తం కిచెన్ టాప్ మొత్తం కడిగేసిన. కడిగేసి ఇంకా తర్వాత ఆ క్లిప్ అయితే ఇందులో యాడ్ చేసిన. ఇంకా అయ్యో సోమవారం కదా చికెన్ వండిల్లు కదా అని అనుకోకండి, అది చికెన్ వండింది సండే రోజు, ఇది మండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా అక్కడైతే అన్నీ శుద్ధి చేసేసిన కదా, ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయట కడప అవన్నీ ముగ్గు అయితే పెట్టేసుకున్నా. ముగ్గు పెట్టేసుకొని నేను తలస్నానం చేసినాకనే ముగ్గు గిట్ల పెడతా బయట. బాల్కనీ కడిగి ముగ్గు పెట్టిన అనమాట. ఇంకా కడప కూడా ఊదించుకున్న కడప కడిగి తర్వాత ఇంకా అన్నిటికీ నీట్గా కడిగిన. ఇంకా అన్నిటినీ కడిగి అన్నిటికీ గంధము కుంకుమ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అన్నీ కడుగుదామని చెప్పేసి అన్నీ కడిగిన అనమాట. మొన్న మొన్న వారం కడగలేదు, అందుకని చెప్పేసి ఇంకా అన్నిటిని మంచిగా శుద్ధి చేసేసి కడిగి పెట్టి ఇంకా అన్నిటికీ మళ్ళీ గంధము కుంకుమ అవి అయితే పెట్టుకుంటూ వస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పూజ గదిలో పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా అక్కడ పూజ గదిలో పూజ అయిపోయినాక తర్వాత ఇంక ఇక్కడ చిన్న చిన్నవి ఉంటాయి కదా, వినాయకుడు అనంగా టాటేసి సరస్వతి దేవత ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా వీటిని అయితే మళ్ళీ అన్నిటిని మంచిగా కడిగేసి ఇంకా గంధం కుంకుమ పెట్టేసి ఇంక ఇక్కడ కూడా ఒక అగరబత్తి అయితే పెట్టేస్తాను అన్నమాట. ఇంకా మంచిగా మొన్న మనం బోనాలకు పెట్టిన మామిడాకు ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇంకా ఎట్లయినా అక్క వస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందన్నమాట, పెద్ద అక్క వాళ్ళ ఇంట్లో. ఇంకా వాళ్ళ బావి కాడ అటు ఇటు దొరుకుతుంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడనైతే తీసుకురమ్మన్నా. అంటే ఈయన కూడా కొద్దిగా తెచ్చిండు కానీ ఇక్కడ హైదరాబాద్లో కొద్దిగా తెచ్చిండు కానీ ఇంకా ఇవి ఇంకా పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పేసి 3 దర్వాజాలకైతే పెట్టేసిన. పెద్దగా ఓపడుతున్నాయి మీకు మధ్యలో దర్వాజాకి పెద్దగా ఓపడుతున్నాయి కదా మామిడాకులు. ఇంకా అయితే ఇంకా అవైతే ఇంట్లో చిన్న చెట్టు ఉందన్నమాట పెద్దక్క వాళ్ళకి. ఇంకా అదే ఆకులు ఇంకా ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పేసి అదే ఆకులు పట్టుకొచ్చింది అనమాట దనదనగా. ఇంకా వాళ్ళకు ఒక్కరోజు ముందు చెప్పిన, ఇంకా అసలు ఎవరిని పిలవను అనుకున్నా, ఇంకెందుకంటే రూమ్ చిన్నగా ఉంది కాబట్టి ఎవరిని చేసుకో అన్నారు, నీది నువ్వు చేసుకో అని అన్నారు. కానీ మనకు రాకుంటే కొద్దిగా చిన్నపోయినట్టు అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళని అయితే పిలిచిన అన్నమాట. ఇంకెవ్వరిని పిలవలేదు, రూమ్ చిన్నగా ఉన్నదని పిలవలేదు అన్నమాట. ఇంకా బడ్జెట్ని బట్టి చూసుకోవాలి కదా. పిలుద్దు నేను అందరిని పిలుద్దును కానీ ఎందుకంటే రూమ్ చిన్నగా ఉన్నదని చెప్పేసి హాలు కిచెను బెడ్రూమ్ కదా ఇవే కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎవరిని పిలవలేకపోయాను అనమాట. అమ్మ వాళ్ళు కూడా రానని అన్నారు. ఇక ఎందుకు మళ్ళీ నేను ఒక్కదాన్ని ఎట్లా చేసుకొని పోవాలి బోనం అని చెప్పేసి అమ్మ వాళ్ళని అయితే రాలి రాలి అని అనంగా అందరూ అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు వచ్చిళ్ళు అనమాట. ఇంకా అక్కడైతే అట్లా సింపుల్గా అయితే చేసేసిన బోనాల పండుగ. పోయినసారి డబుల్ బెడ్రూమ్ తీసుకున్నా కాబట్టి పెద్దగా ఉన్నది కాబట్టి మంచిగా ఇది ఒకసారైనా పిలవచ్చు అందరినీ చేసుకోవచ్చు అని చెప్పేసి పోయినసారి అయితే అందరినీ పిలిచిన. ఎందుకంటే రూములు పెద్దగా ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ అప్పుడు తీసుకునేది మనకు, అందుకని చెప్పేసి అందరినీ పిలిచిన. ఇంక ఇప్పుడు ఇక రూమ్ చిన్నగా ఉన్నది. ఇప్పుడు అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకే ఈ రూమ్ మెదళ్ళు మన మెసల్నికి రావాలన్నమాట. అంటే తిరగనీకి రాలన్నమాట. మా నలుగురికి అయితే సూపర్గా సరిపోతుంది. ఇంకా నలుగురికి మాకు మంచిగా సరిపోతుంది, కానీ ఇక చుట్టాలు అయితే సరిపోదు అనమాట. ఇక మనకు రెంట్కున్న ఇళ్ళల్లో ఇట్నే ఉంటుంది కదా. ఇక రూమ్ చిన్నగా అన్ని బాధలు ఉంటాయి రెంట్కు ఉండే వాళ్ళకు. విలేజ్లో ఉండే వాళ్ళకంటే కొద్దిగా మంచిగా ఉంటుంది, ఎందుకనే చెప్పాలి, మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఇట్లా మనం ఇక కొద్దిగా సర్దుకోవాలి, సర్దుకుంటేనే ఏదైనా కలుస్తుంది అన్నమాట. సర్దుకోపోతేనే ఇంకా ఈరోజు వీడియో ఏదేదో మాట్లాడుకున్నాం. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. బాయ్.